ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో ఫోర్డో న్యూక్లియర్ ప్లాంట్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఇప్పటికే నతాంజ్, ఇస్ఫహాన్ అణుశక్తి కేంద్రాలు చాలా వరకు దాడుల్లో ధ్వంసమయ్యాయి. ఇక మిగిలిన అతిపెద్ద అణు కేంద్రం ఫోర్డో. అందుకే ఇజ్రాయెల్ దీనిని టార్గెట్ చేసింది. షియాలా పవిత్ర నగరం ఖోమ్కు 20 మైళ్ళ దూరంలోని ఫోర్డో అనే గ్రామం వద్ద కొండ కింద 80 నుంచి 90 మీటర్ల లోతున ఈ అణు కేంద్రం ఉంది. అణుబాంబు తయారీకి కావాల్సిన సెంట్రిఫ్యూజ్లు ఏర్పాటు చేసే వెసులుబాటు ఫోర్డోలో ఉంది. ఇరాన్ అణుశాస్త్రవేత్తలు ఇక్కడ యురేనియంను 60% వరకు శుద్ధి చేశారు. దాన్ని 90%గా మార్చడానికి ఎక్కువ సమయం పట్టదు. ఇప్పుడున్న యురేనియంను 233 కిలోల వెపన్ గ్రేడ్ యురేనియంగా 3 వారాల్లో మార్చొచ్చు. 9 అణుబాంబులు తయారు చేయడానికి ఈ మాత్రం యురేనియం చాలు. అణ్వస్త్ర రహిత దేశమైన ఇరాన్ ఈ స్థాయిలో యురేనియం నిల్వ చేసుకోవడం ఆందోళనకరమని IAEA ఈ ఏడాది మే 31న పేర్కొంది. అణుబాంబు తయారీకి ఇరాన్ అత్యంత చేరువలోకి రావడమే ఇజ్రాయెల్ భయానికి అసలు కారణం. ఫోర్డో అణుకేంద్రాన్ని సర్వనాశనం చేస్తే తప్ప తమ భద్రతకు డోకా ఉండదని ఇజ్రాయెల్ చెబుతోంది. ఒకవేళ ఫోర్డోను పూర్తిగా నామరూపాలు లేకుండా చేయడం సాధ్యం కాకపోతే కనీసం నిర్వీర్యం చేయడానికి ఒక అవకాశం ఉంది. అది ఏమిటంటే అణుకేంద్రం లోపలికి దారితీసే సొరంగాల ఎంట్రన్స్లను ధ్వంసం చేయడం. అలాగే గాలి ప్రసరణ కోసం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థను దెబ్బతీయొచ్చు. సొరంగాలు, విద్యుత్ సరఫరా వ్యవస్థను ధ్వంసం చేస్తే లోపల కార్యకలాపాలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. అణుబాంబు ప్రయోగాలు హఠాత్తుగా ఆగిపోవచ్చు. దెబ్బతిన్న వ్యవస్థలను పునరుద్ధరించుకోవాలంటే చాలా సమయమే పడుతుంది. ఇరాన్ అణుశక్తి ప్రయోగాల్లో ఫోర్డో న్యూక్లియర్ సెంటర్ అత్యంత కీలకంగా మారింది. ఇరాన్పై జరుగుతున్న యుద్ధంలోకి అమెరికాను సైతం ఎలాగైనా లాగడానికి ఇజ్రాయెల్ గట్టి ప్రయత్నాలే చేస్తుంది. దీని వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశ్యం ఫోర్డో అణుకేంద్రాన్ని ధ్వంసం చేయడమేనని తెలుస్తోంది.